అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముస్లిం ఐక్య వేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గౌరవనీయులు అబ్దుల్ అజీజ్ గారిని ఆయన నివాసంలో కలవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ముస్లిం ఐక్య వేదిక ముస్లిం సామాజిక అభివృద్ధి మరియు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని సుమారు పదిహేను అంశాల మీద ఆయనకు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దానికి సానుకూలంగా స్పందించినటువంటి వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారు ఏదైతే ఆమోదయోగ్యమున్నాయో ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా విలువైనటువంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ఆయనకి రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ముస్లిం ఐక్య వేదిక ముస్లిం సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఇచ్చినటువంటి వినతి పత్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వక్ఫ్ బోర్డుని సంపూర్ణ ప్రక్షాళన చేయాలని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వక్ఫ్ ఆస్తులను రీసర్వే చేయాలని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్యాక్రాంతమై కబ్జాకు గురైనటువంటి భూములను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కబ్జాదారుల కబంధ హస్తాల నుండి కాపాడి ముస్లింలకు కేటాయించాలనేసి అడగడం జరిగింది. అదేవిధంగా వక్ఫ్ బోర్డు ఆస్తులలో ఆదాయ మార్గాలు సృష్టించి తద్వారా నిరుపేద ముస్లిం సంక్షేమానికి అది ఉపయోగించాలనేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో వక్ఫ్ ఆస్తులలో ముసాఫిర్ ఖానాలు, షాదీ మహల్లా, అదేవిధంగా రెసిడెన్షియల్ హాస్టళ్ళు ఏర్పాటు చేయాలనేసి, తద్వారా విద్యకు పెద్దపీట వేయాలనేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఎక్కడైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో అందులో కమ్యూనిటీ హాల్లు నిర్మించాలా, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా రెసిడెన్షియల్ హాస్టల్స్ని కూడా ఏర్పాటు చేయాలనేసి పలు అంశాల మీద ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా తద్వారా అదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వక్ఫ్ ఆస్తులను ఏవైతే ఉన్నాయో ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటి అన్నిటిని కూడా ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే విధంగా ఎక్కడైతే డాక్యుమెంటేషన్ లేవో ఆ భూములకు రాష్ట్ర ప్రభుత్వం మరియు వక్ఫ్ బోర్డు చొరవ చూపెట్టి ఆ స్థలాలకు స్థానికులకు దానికి సంబంధించినటువంటి దస్తావేజులు కూడా అందించాలనేసి ఆ వినతి పత్రంలో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డుని అదేవిధంగా ముస్లింల ఆస్తుల సంరక్షణలో భాగంగా వక్ఫ్ బోర్డు చైర్మన్ గారు చొరవ చూపెట్టి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారితో సామాజిక వర్గ ప్రముఖులతో కలిసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని కూడా ఆ అంశంలో ఆ వినతి పత్రంలో పొందుపరచడం జరిగింది. కాబట్టి ఏదైతే ఈరోజు కీలకమైనటువంటి డిమాండ్లు వక్ఫ్ బోర్డుకి సమర్పించిందో ముస్లిం ఐక్య వేదిక, దాని మీద అటు వక్ఫ్ బోర్డు కానివ్వండి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి తగు ముస్లింలకు న్యాయం చేస్తూ ముస్లిం సామాజిక అభివృద్ధికి, ముస్లిం సంక్షేమానికి పెద్ద పీట వేస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తుంది ముస్లిం ఐక్య వేదిక.